భూపతి గంగ ఇంకా రాలేదేంటి అని చెప్పి డోర్ దగ్గరకు వెళ్ళి రావాలి రావాలి పెళ్లి కూతురు రావాలి అని చెప్పి డోర్ని కొడుతూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా అలా గంగ నిజంగానే పెళ్లి కూతురులా వస్తుందా లేదా అని చెప్పి చూస్తూ ఉంటారు. ఇంతలో డోర్ తీయగానే ఎంఆర్ఓ గారు చీర కట్టుకున్న పద్ధతి చూసి అక్కడ ఉన్న భూపతి అయితే అబ్బబ్బబ్బబ్బబ్బబ్బా ఏమి అందం ఏమి అందం, రే భూపతి నువ్వు నువ్వు ఇంత లక్కీ అని నేను అస్సలు అనుకోలేదు, రా రా నిన్ను పెళ్లి చేసుకుంటే నాకు ఇక అందమే అందం రా అని చెప్పి ఎంఆర్ఓ దగ్గరుండి భూపతి తీసుకుని వెళ్తాడు. ఇక గంగనైతే అక్కడ పెళ్లిపీటల మీద కూర్చోమని రివాల్వర్ గురి పెడతాడు. ఇక గంగ అక్కడే అలా ఏం చేయలేక పెళ్లిపీటల మీద కూర్చుంటుంది. ఇక భూపతి అయితే గంగతో గంగ మెడలో తాళి కట్టడానికి సిద్ధమవుతాడు. ఇంతలో పంతులు గారితో ఇలా అంటూ ఉంటారు, పంతులు గారు పెళ్ళి రెండు నిమిషాల్లో జరిగిపోవాలి, మీరు మంత్రాలు చదువుతూ ఉండండి, నేను తిన మెడలో తాళి కట్టేస్తానని చెప్పి భూపతి అయితే అలా తాళిబొట్టును తీసుకుంటాడు. ఈ యొక్క గంగ మెడలో కట్టడానికి అయితే లేచి నిలబడి గంగ మెడ వరకు వెళ్ళి ఇలా తాళి కట్టబోతూ ఉంటాడు. అది చూసి గంగ ఏం చేయలేక తనైతే కంగారు పడుతూ ఉంటుంది. If you like this video please subscribe.